అందరికీ నమస్కారం. గత పది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గోశాల గోవుల విషయంగా జరుగుతున్న రాద్ధాంతం శ్రీవారి భక్తులు, ప్రజలు అందరూ దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు. నిన్న జరిగిన సంఘటనలు సాక్షిగా మేము ఆడున్నాం. ఏదైతే మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ రావు గారు చెప్పారో దానిపైన మాజీ T T D board chairman Karunakar Reddy చేసిన వ్యాఖ్యలు కానీ సవాళ్ళు కానీ చూసిన మీదట మేమందరూ కూడా ఎవరైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నామో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించి అందరూ కూడా ఏడు మంది ఎమ్మెల్యేలు, మిగతా నేను చైర్మన్గా, యాదవ కార్పొరేషన్ చైర్మన్గా నేను, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్సీలు, టీడీపీ పార్లమెంటు చిత్తూరు తిరుపతి అధ్యక్షులుగా మేమంతా వెళ్ళడం జరిగింది. మేమంతా ఖచ్చితంగా కూడా పోలీస్ అధికారులకు కానీ వాళ్ళు ఏది చెప్తే వన్ ప్లస్ టూ లేదా వన్ ప్లస్ వన్ హాజరు కమ్మని చెప్పారు. దానిని విధిగా పాటించి గోశాల యొక్క వాళ్ళు ఏదైతే సవాలు విసిరారో సమాధానం చెప్పడానికి అక్కడికి డైరీ దగ్గరికి చేరుకోవడం జరిగింది. తొమ్మిది గంటలకే వెళ్ళాం, పదుల సంఖ్యలోనే. తరువాత ఏదైతే పది గంటలకు కరుణాకర్ రెడ్డి చెప్పిన టైం అవుతుందో అప్పుడు లైవ్లోనే కోరడం జరిగింది. మీరు చెప్పారు, మేము సమాధానం చెప్పడానికి వచ్చాం, రెండంటే భారీ ఎత్తున వాళ్ళ కార్యకర్తల్ని, రౌడీ మూకల్ని పద్మావతిపురంలో కరుణాకర్ రెడ్డి ఇంటి వద్ద ఉంచుకొని పోలీసులు హౌస్ హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పారు. సూటిగా ప్రశ్నిస్తాను, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తే రోడ్డు పైన పడుకు ఎలా పడుకున్నారు వచ్చి? ఒకటి సమాధానం చెప్పాలి. రెండోది, ఏదైతే గురుమూర్తి ఎంపీ మేము హౌస్ అరెస్టులు చేసి ఆడ ఇబ్బంది పెట్టుంటే గురుమూర్తి గారు స్పాట్కి ఎలా చేరుకున్నారు? ఇవన్నీ ప్రజలకు తెలియాలని. గతంలో టీటీడీకి సంబంధించిన తొక్కిసలాటలో కొంతమంది ఇబ్బంది పడితే అప్పుడు మా నాయకుడు ఆనాటి ప్రతిపక్ష నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పరామర్శించి ప్రెస్ మీట్కి టీటీడీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ చేరుకోవడం జరిగింది. సేమ్ అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు బల ప్రదర్శనకు ఏదంటే హాస్పిటల్ దగ్గర పేషెంట్లని ఏ విధంగా చూస్తాం, ఇద్దరు ఐదు మందో వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు ఎవరైనా, ఏ రాజకీయ పార్టీ నాయకులైనా. కానీ భారీ ఎత్తున జనాన్ని సేకరించి కార్యకర్తలను సేకరించి దాడి హాస్పిటల్స్ పైన ఏ విధంగా దాడికి పా దాడికి పోతామో ఆ విధంగా వచ్చారు ఆ రోజు కూడా. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మామూలుగా వచ్చి బాధితుని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు Karunakar Reddy one plus one వచ్చి అక్కడ వచ్చి లేదా వన్ ప్లస్ టూనో వచ్చి అక్కడ వచ్చి ఆయనకి ఏ అనుమానాలు ఉంటే నివృత్తి చేసేవాళ్ళం మేము కానీ టీటీడీ అధికారులు కానీ. అలా కాకుండా ఇంటి ముందు డ్రామాలు ఆడడం, మళ్ళా కొంతసేపటికి కరుణాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి గురుమూర్తి ఇద్దరు కూడా గోశాల వద్దకు చేరుకోవడం జరిగింది. అప్పుడు కూడా ఎంపీగా ఆయన గౌరవం ఇచ్చి ఆయన తీసుకెళ్ళడం, లోపలికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి వచ్చి ఉంటే ఖచ్చితంగా కూడా లోపలికి పంపించుంటారు. అలా కాకుండా నువ్వు చెప్పిన అబద్ధాలని ఏదైతే అక్కడ గోమాతలు చనిపోయాయని చెప్పావో వందల కొద్దికి, దాన్ని ఎక్కడ బయటపడుతుందని వాస్తవాలను కప్పిపుచ్చే విధంగా నువ్వు చేసిన ప్రకటన నిరాధారం కాబట్టి నువ్వు మీ ఇంటి ముందు అలాంటి ప్రదర్శనకు దిగి మీడియాకి, అదేవిధంగా అందరినీ కూడా ప్రదర్శించే విధంగా నువ్వు చేసిన రాద్ధాంతం ఒకవైపు, ఇంకొక వైపు డిప్యూటీ సీఎంగా పనిచేసిన వ్యక్తి, ఇంకొక వైపు మంత్రిగా పనిచేసిన నా నారాయణ స్వామి కానీ, అదేవిధంగా మంత్రి పనిచేసిన రోజా కానీ అక్కడొచ్చి ఏ విధంగా మాట్లాడారో చూసాం. కవ్వింపు చర్యలు అంటామా, లేదా ఒక రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారిని గురించి రోజా మాట్లాడిన తీరుని ఈరోజు వెనుకబడిన వర్గాలకు సంబంధించి మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏకవచనంతో మాట్లాడడం, ఒరే తరే అని మాట్లాడడం, వాటన్నిటిని కూడా రోజా గారు ఖచ్చితంగా బీసీలైన యాదవులైన మా అందరికి కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆడ జరిగిన పరిణామాలన్నీ కూడా చూసిన మీదట ఈరోజు సాక్షి పత్రికలో వచ్చిన ఐటెం చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్ని గోవులు అక్కడ మరణించాయో అవన్నిటిని కూడా, ఎందుకంటే మేము వెళ్ళాము అక్కడ, నేను కానీ టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు కానీ, స్థానిక అక్కడున్న ఎమ్మెల్యే నాని గారు కానీ మేమంతా వెళ్ళి రికార్డ్స్ అడిగాం. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని గోవులు ఎన్ని లేగ దూడలు మరణించాయో లిస్టు తెమ్మంటే ఆ లిస్టే లేదు అక్కడ. లిస్టు లేనప్పుడు ఏమైందని చూస్తే హరినాథరెడ్డి అనే వ్యక్తి ఆ గోశాలకు సంబంధించిన బాధ్యుడు రికార్డులన్నీ కూడా అక్కడి నుంచి దొరకనీయకుండా చేసి తప్పించుకు తిరుగుతూ ఉన్నాడు అతను సస్పెండ్ అయ్యి. ఇతనికి కరుణాకర్ రెడ్డికి ఉన్న సంబంధం అంతకుముందు మనం చూస్తే ఈరోజు సాక్షులు ఈరోజు దినపత్రిక చూస్తే నాలుగు నాలుగో నెల ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం పదిహేడు గోవులు చనిపోయాయని ఇచ్చారు దాంట్లో. అదేవిధంగా ఐదు ఇరవై ఇరవై నాలుగులో పద్దెనిమిది మంది పద్దెనిమిది పద్దెనిమిది గోవులు చనిపోయాయని వాళ్ళు ఇచ్చారు. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పుడు టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి. మొత్తం రెండు నెలల్లో ముప్పై ఐదు గోవులు మరణించాయని వాళ్ళ పత్రికలో చెప్పిన చూపించిన లెక్కలవి. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు సంబంధించి పదమూడు గోవులు చనిపోయాయని, అదేవిధంగా మార్చి ఇరవై ఇరవై ఐదులో పన్నెండు గోవులు చనిపోయాయని లెక్కించారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు మీ పరిపాలనలో రెండు మాసాలలో ముప్పై ఐదు గోవులు అక్కడ చనిపోయాయని మీరు చెప్పారు ఇప్పుడు. దాని ప్రకారం చూస్తే ప్ర నెలకు పదిహేడు పాయింట్ ఐదు గోవులు ఆడ మరణించినట్లు మీరు ఒప్పుకున్నారు మీ సాక్షి పత్రిక ద్వారా. అదే రెండు ఇరవై ఇరవై ఐదులో పదమూడు చనిపోయాయని దాంట్లో చూపిన సంఖ్య ఇది, సాక్షి పేపర్లో చూపించిన సంఖ్య. మూడు ఇరవై ఇరవై ఐదులో పన్నెండు గోవులు చనిపోయాయని చూపించారు. దీని పక్కనే దీన్ని ఇవి ఇరవై ఐదు అయినాయి రెండు నెలలకు కలిపి. దాని ప్రకారం అయితే నెలకు పన్నెండు పాయింట్ ఐదు గోమాతలు ఆడ చనిపోయినట్టు లెక్కలు చూపించారు. మీరు చెప్పిన ప్రకారం అయితే నెలకు పదిహేడు పాయింట్ ఐదు అంటే పదిహేడున్నర దీనికి సంబంధించిన గోవులు మరణించింది మీ పరిపాలనలో, మీరు ఒప్పుకున్న ప్రకారం, మీ సాక్షిలో వచ్చిన వచ్చిన ఐటెం ప్రకారం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, మా పరిపాలనలో పన్నెండు పాయింట్ ఐదు వంద వందల కొద్దికి చనిపోయాయని కరుణాకర్ రెడ్డి గారు ఎలా ప్రకటిస్తారు? గతంలో మీరేదైతే నాలుగు ఇరవై ఇరవై నాలుగు నుంచి చూపించారు, గతంలో మీ పరిపాలనలో ఎన్ని లేగదూడలు, ఎన్ని వందల లేగదూడలు చనిపోయాయి, దానికి సమాధానం చెప్పాల్సింది కరుణాకర్ రెడ్డి చెప్పాలి. ఈరోజు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ శ్రీవారి ప్రతిష్టను కాపాడే దాంట్లో మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఇలవేల్పు శ్రీవారి పట్ల కానీ ఆడ జరిగే దీని పట్ల కఠినంగా వ్యవహరించిన దాఖలాలు అటు ఎన్టీ రామారావు గారి పరిపాలన కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో టీటీడీలో భక్తులు మెచ్చే విధంగా భక్తుల సౌకర్యాల విషయంలో కానీ మీ అందరికీ తెలుసు, అన్నదాన క్యాంటీన్ స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు. అదేవిధంగా ఏదైతే తిరుపతికి సంబంధించిన ఏదైతే సామాన్య భక్తుల విషయంలో ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా అక్కడికి సంబంధించి ప్రతి ఏ కార్యక్రమం చేసినా కూడా తిరుపతి పవిత్రత కాపాడే దాంట్లో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి రాజకీయాలకు అతీతంగా కూడా ఆడ భక్తులు భారీ సంఖ్యలో వచ్చినా కూడా దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ అనే వాస్తవాన్ని మీ ముందు పెడుతూ, అదేవిధంగా ఈ హరినాథ రెడ్డికి సంబంధించి ఏ విధంగా అక్కడ దానాలో, ఎందుకంటే మూగజీవులు గోమాతలకు పెట్టే దానాలో కూడా కల్తీ జరిపి ఏ విధంగా దాన్ని కల్తీ ఇది పెట్టారో మీరున్నప్పుడే నివేదికలు వచ్చాయి. నివేదికలు వచ్చినా కూడా మీరు పట్టించుకొని వాళ్ళపైన చర్యలు తీసుకోలేదంటే కమిషన్లకు కక్కుర్తిపడి అక్కడ గోవులకు పెట్టే దానాలో కూడా కమిషన్లకు కక్కుర్తి పెట్టారు పడ్డారంటే దాన్ని బట్టి తెలుస్తుంది మీ చిత్తశుద్ధి అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మనమంతా చూస్తూ ఉన్నాం దీనికి సంబంధించి గతంలో ఈరోజు గోవుల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీ శ్రేణులకి ఉందా అని ప్రశ్నిస్తాను. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ తాతగారు వెంకట్రెడ్డి బ్రిటిష్ పరిపాలనలోనే, బ్రిటిష్ హయాంలో ఏదైతే గోమాంసాన్ని సప్లై చేసి రైల్వే కాంట్రాక్టర్లు కొట్టేసిన చరిత్ర మీ కుటుంబాలది. వాటిని చెప్పండి. ఇప్పుడు గోవుని పూజించే, గోవుని పవిత్రంగా పూజించే ఒక యాదవులకు సంబంధించి మేమైతే గోమాతను, మేమే కాదు అందరూ కూడా గోమాతని, గోవుల్ని ఏదైతే గోరక్షణకు మేమందరూ కూడా కంకణబద్దులై ఉన్నాం, యాదవులు కావచ్చు, మిగతా వాళ్ళు శ్రీవారి భక్తులు కావచ్చు. కానీ మీరు బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా మీ జగన్మోహన్ రెడ్డి కుటుంబం గో భక్షణకు పూనుకున్న మాట వాస్తవమా కాదా చెప్పండి వాస్తవాలు. బ్రిటిష్ కాలంలో కాలం నాటి నుంచి మీకు అది వచ్చింది. అదేవిధంగా చూస్తే ఏ విధంగా ఈ యొక్క తిరుపతి, ప్రశాంతమైన తిరుపతిలో ప్రశాంతంగా పరిపాలన కొనసాగుతూ ఉంది. ప్రశాంతమైన తిరుపతిని ఏ విధంగా మీరు అలజడులు సృష్టించి అసత్యాలు ప్రచారం చేసి ఈ విధంగా చేసి రాజకీయ ఉనికి కోల్పోయిన మీ పార్టీ, రాజకీయంగా ప్రజల నుంచి తిరస్కర తిరస్కరించబడ్డ వైసీపీ పార్టీ ఏ విధంగా గట్టెక్కించుకోవాలో తెలియక ఈరోజు మీరు ఈ విధమైన చర్యలకు పూనుకోవడం కరెక్టా అని ప్రశ్నిస్తాను. గతంలో కూడా చూస్తే ఏదైతే పింక్ డైమండ్ పేరుతో చంద్రబాబు నాయుడు గారి పైన చేసిన ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా ఆ విధ ఆ రోజుల్లో ఏదైతే టీటీడీకి సంబంధించి అనేక దీనిపైన ఏదైతే అసత్యాలు చేశారో దానిపైన కోర్టులో కేసులు జరుగుతూ ఉంటే వాటన్నిటిని కూడా ఉపసంహరించుకొని ఏ విధంగా స్వామివారి ఖజానాకు ఏ విధంగా నష్టం కలిగే విధంగా ప్రవర్తించింది మీరు కాదా అని ఒక్కసారి మీరు శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా కూడా కోరుకుంటాను. ఇకనైనా ఏదైతే హరినాథరెడ్డిని పెట్టుకొని ఏదైతే మూగజీవాలు, గోమాతలు, అదేవిధంగా చిన్న దాంట్లో కూడా ఒక సంఘటన జరిగిందని తెలుస్తుంది. గతంలో ఎనభై ఐదు లేద లేక దూడలు ఏదైతే డోసు ఇచ్చి వాళ్ళని రక్షించాల్సిన దీన్ని డబుల్ డోసు ఇచ్చి ఆడ ఎనభై ఐదు చనిపోయాయని కూడా గత మీ పాలనలో తెలుస్తూ ఉంది. వాటిని కూడా మభ్యపెట్టారు. ఈ విధంగా గోమాతను అడ్డం పెట్టుకొని పవిత్ర పూజి పవిత్రమైన పూజింపబడే గోమాత పట్ల రాజకీయ లబ్ధి కోసం గోమాతని అడ్డు పెట్టుకోవడాన్ని ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మీరు చెప్పినట్టు మా యొక్క ఇది ఒకసారి చూసుకుంటే శ్రీకృష్ణుడు ఏదైతే గతంలో మీరందరికీ తెలుసు, ఈ యొక్క దీనికి సంబంధించి ఒకసారి చూస్తే పవిత్రమైన గోమాతల్ని పూజించే చరిత్ర ఒక్కసారి యాదవులు గోమాతల్ని ఏ విధంగా చూసుకుంటారో మీ అందరికీ తెలుసు. అలాంటిది మా మనోభావాల్ని, యాదవుల యొక్క మనోభావాల్ని, దేశవ్యాప్తంగా ఉన్న యాదవుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు అసత్య ప్రచారాలు చేశారు, అసత్య ప్రకటనలు చేశారు. కావున యాదవ సమాజానికి మీరు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకొక పక్క చూస్తే శ్రీవారి దర్శనాల విషయంలో ఇదేమి ఆషామాషిగా ఆరోపణలు చేయడంలా, మీరున్నప్పుడు ఎవరు కానీ అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఎమ్మెల్యేలు కానీ ఇచ్చే లెటర్లు ఆడ కౌంట్ అవుతాయి. ఏ ఎమ్మెల్యే ఎన్ని లెటర్లు ఇచ్చారు, ఏ మంత్రి ఎన్ని లెటర్లు ఇచ్చారు కౌంట్ అవుతుంది మామూలుగా. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సుబ్బారెడ్డి చైర్మన్గా కానీ, వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా కానీ, కరుణాకర్ రెడ్డి చైర్మన్గా కానీ ఉన్నప్పుడు మీ వారికి లెటర్ల సాంప్రదాయాన్ని పక్కన పెట్టి టోకన్ సిస్టమ్ తీసుకొచ్చి కౌంటింగ్ చేసేదానికే అవకాశాలు లేవు. ఇప్పుడు token number one, token number two అనే దీని కింద పెట్టి విచ్చలవిడిగా స్వామివారి దర్శనాలని మీరు ఏ విధంగా అమ్ముకొని జోబులు నింపుకున్నారో ప్రపంచం, దేశం, రాష్ట్రం, తిరుపతిలోనే మేము ప్రత్యక్షంగా కూడా చూసాం. ఈరోజు ఏదో మీరు కళ్ళబొల్లి కబుర్లు చెప్తే, ఏదో దేవుని పైన దేవుని ప్రతిష్ట పైన మీకేదో నమ్మకం ఉన్నట్టు చెప్తే నమ్మే పరిస్థితి లేదు ఎవరు కూడా. అదేవిధంగా చూస్తే ఒక్కసారి మీ యొక్క ఇది చూస్తే ఆ యొక్క తిరుమలలో జరిగిన తాలిబొట్లు సంబంధించి బంగారం దాంట్లో ఏ విధంగా భారీ ఎత్తున కుంభకోణాలు జరిగాయో ఇలా పుంకాల పుంకాలుగా కథనాలు వచ్చాయి టీవీల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ. అదేవిధంగా డాలర్లకు సంబంధించి డాలర్లకు సంబంధించి కూడా అనేక విధాలుగా కూడా పుంకాల పుంకాల కథనాలు వచ్చిన మాట వాస్తవం అవునా కాదా సమాధానం చెప్పమని అడుగుతాను. ఫ్లాష్మా టీవీలకు సంబంధించి, అదే టీడీఆర్ బాండ్ల విషయంలో, అదేవిధంగా ఎన్నికల ముందు, గత ఎన్నికల ముందు మీరు టీటీడీ కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా రెండోసారి నియమించిన తరువాత జరిగిన శ్రీవారి ఖజానా దోపిడీ గురించి వెయ్యి ఆరు వందల కోట్లు సివిల్ వర్కులు టీటీడీ చరిత్రలోనే అన్ని సివిల్ వర్కులు ఇచ్చిన దాఖలాలే లేవు. అంత అత్యవసరం మూడు నెలల్లో ఎందుకు వచ్చిందో చెప్పాలని ఈరోజు సూటిగా కూడా ప్రశ్నిస్తాను. మంచి రెండవ సత్రం మీ అందరికీ తెలుసు, చౌల్ట్రీలు డిఆర్ మహల్ ఎదురుగా ఉన్న చౌల్ట్రీస్ హడావుడిగా అది పాత కట్టడాలైనా కూడా సున్నంతో నిర్మించి వెయ్యేళ్ళు నిలబడే కట్టడాలు అప్పట్లో కట్టారు అక్కడ. అలాంటి కట్టడాల్ని ఎన్నికల మూడు నెలల ముందు మొత్తం కూల్చేసి టెండర్లన్నీ కూడా వాళ్ళ ఇష్టమైన వ్యక్తులకు కట్టబెట్టి, అది కూడా ఎక్సెస్ ఎక్సెస్గా శ్రీవారి సొమ్మును శ్రీవారి సొమ్మును ఎక్సెస్గా కాంట్రాక్టర్లు కట్టబెట్టి ప్రతి కాంట్రాక్టర్ కూడా ఈ వెయ్యి ఆరు వందల కోట్లకు సంబంధించి వెలుగు చూసిన నిజాలు మాకు తెలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి కాంట్రాక్టర్ కూడా ఆ కాంట్రాక్టర్ రెండు మూడు టెండర్లు వేసుకోవడం, దక్కించుకోవడం, ఆ టెండర్ల విషయంలో డబ్బును తీసుకొని వెళ్ళి కరుణాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం, ఇది జరిగింది ఐదు సంవత్సరాలు. అందుకే మీరు మీరు జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువు, వైవి సుబ్బారెడ్డి సమీప బంధువు, ఇద్దరు బంధువుల్ని దగ్గర పెట్టుకొని శ్రీవారి ఖజానాను లూటీ చేసిన మాట వాస్తవం అవునా కాదా? మీరు మాటకు ముందు చెప్తారు, సవాళ్ళు విస విసరుతారు, మేము కావాలంటే ప్రమాణం చేస్తామంటారు. గతంలో లడ్డు నెయ్యి విషయంగా మీరు ప్రమాణం చేశారు స్వామివారి ముందు. ఏ విధంగా? హారతిచ్చి దేవునికి హారతిస్తే అది ప్రమాణం అవుతుందా అని ప్రశ్నిస్తాను. అసలు నువ్వు ఏ మత సాంప్రదాయాల ప్రకారం మీ బిడ్డలకు పెళ్లి చేశావో సమాధానం చెప్పమంటాం. హిందూ మతం పైన నమ్మకం లేని వ్యక్తిని టీటీడీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేశారు. ఇంకా నువ్వు ప్రమాణాలు చేస్తానన్నా లేదా నువ్వు సవాలు విసిరినా దానికి నిబద్ధత ఏంటి అని ప్రశ్నిస్తాను. నువ్వు ఒక హిందువుగా ప్రమాణం చేస్తామంటే నమ్ముతాం ఎవరు కూడా, రండి కాణిపాకమంటాం ఎవరినైనా. నువ్వు దేవునిపైనే భక్తి ప్రపత్తులు లేని వ్యక్తి, నీ ప్రమాణాలు కానీ నీ మాటలు కానీ నమ్మే పరిస్థితి లేదు. మీ ఐదు సంవత్సరాలు మత విశ్వాసాలను గౌరవించాలి. ఏ మతమైనా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్తుంది, హిందూ మతమైనా క్రైస్తవ మతమైనా ముస్లిం మతమైనా అందరినీ కూడా సమానంగా గౌరవిస్తాం. అదేవిధంగా రాజ్యాంగ పరంగా మేము ఎప్పుడు అధికారం లేకొచ్చినా, ఎన్టీ రామారావు వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టి వెయ్యి ఎనభై మూడులో అధికారం లేక భారీ మెజార్టీతో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, మళ్ళీ ఆయన అడుగుజాడలో శ్రీ రానా నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన, మళ్ళా విభజన అయిన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా గతంలో ఐదు సంవత్సరాలు పనిచేసి, ఇప్పుడు మళ్ళీ మీ వల్ల గత ఐదు సంవత్సరాల వ్యవస్థలన్నీ కూడా ధ్వంసం చేశారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి వాళ్ళకి చేరువ కావాల్సిన నిధులన్నీ కూడా కొల్లగొట్టారు ఈ రాష్ట్రంలో. మీరు మొత్తం ధ్వంసం చేసే కార్యక్రమం మీది. ప్రజారంజకమైన పరిపాలన అందించిన చరిత్ర ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి పరిపాలనలో ఏ విధంగా ఈ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం కానీ విభజన రాష్ట్రం కానీ ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో గత పది నెలలుగా ఇటు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కూడా రాత్రింబవళ్ళు మీరు చేసిన అప్పులు తీర్చడానికి, మీరు చేసిన అప్పులకు వడ్డీ కట్టడానికి, ధ్వంసమైన వ్యవస్థల్ని మళ్ళీ నిలబెట్టడానికి ఏ విధంగా రాత్రింబవళ్ళు డెబ్బై పై డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన కష్టపడతా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా కష్టపడతా ఉన్నాను. ఇంకొక పక్క నారా లోకేష్ నారా లోకేష్ గారు చూస్తే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి నిన్ననే మా యాదవ కార్పొరేషన్కి సంబంధించిన డైరెక్టర్లు మేము మీటింగ్ ఫస్ట్ మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళందరి అభిప్రాయాలు చూస్తే ఆయన యొక్క నారా లోకేష్ గారు ఈరోజు పేద పేదింటి బిడ్డలు ఉన్నత చదువులు చదువుకోవాలనే లక్ష్యంగా ఈరోజు నారా లోకేష్ గారు కూడా అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారంటే అది రాజకీయంగా అందరికీ మనం అందరూ మెచ్చే పరిపాలన ఇవ్వాలనే ధ్యేయం. అదే ఇంకొక పక్క పవన్ కళ్యాణ్ గారు ప్రతి నిత్యం కూడా ఆయన కూడా ప్రజారంజకమైన పరిపాలన అందించాలి, ఏదైతే గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉన్ననాడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అదేవిధంగా ఎక్కడ కూడా లంచాలకి తావులేని పరిపాలన అందేవాలనే దిశగా ఆయన కూడా ఏ విధంగా నూతనంగా రాజకీయాల్లోకి వచ్చినా, నూతనంగా పదవీ బాధ్యతలు, ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినా కూడా ఆయన ఎన్డీఏ కూటమికి ఇచ్చిన మెజారిటీ మెజారిటీని చూసి మేమందరూ కూడా ఇంకా పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తామనే విధంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు ముందుకెళ్తూ ఉన్నామంటే ఒక జవాబుదారీతనం తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమవుతుందనే ఒక నిదర్శనమే ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్డీఏ కూటమి పరిపాలన. అటు దేశంలో నువ్వు గతంలో చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ బెయిల్ కోసం, నీ యొక్క కేసుల నుంచి బయటపడడం కోసం నువ్వు ఢిల్లీ పర్యటనలు చేశావు. ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, ఇతర మంత్రులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్యమైన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీని మెప్పించి ఒప్పించి కోట్లాది రూపాయలు ప్రతి నెల కూడా తీసుకొస్తూ ఏ విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన పరుగులు తీస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడమే కాకుండా ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాల్లో వర్గాలలో ముఖ్యంగా బీసీలకి ప్రభుత్వ ఫలాలు అందించేదానికి ప్రథమంగా కూడా మేము ముందుంటాం. ఆ కుటుంబాలకి ఏ విధంగా సహాయం చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని ఒక అకౌంటబిలిటీని ఫిక్స్ చేసి ఈరోజు అన్ని యొక్క దీంట్లో అట్టడుగున ఉన్న ఏవైతే ఈ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరి డేటాను కూడా కలెక్ట్ చేస్తూ వారికి ఏ విధంగా ప్రభుత్వ ఫలాలు అందివ్వాలనే దిశగా ఈరోజు పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతోంది. నిన్న జరిగిన మా యాదవ కార్పొరేషన్కి సంబంధించిన కమిటీ సమావేశంలో మేమందరూ కూడా ఒకటి నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైతే బీసీలు ముఖ్యంగా యాదవులు యాదవులకు సంబంధించి ప్రథమ దర్శనాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏదైతే శరభయ్య శరభయ్య యాదవ్ మొట్టమొదటి దర్శన భాగ్యాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి కల్పించారు. ఆ శరభయ్య విగ్రహాన్ని తిరుపతి అలిపిరి పాదాల చెంత ప్రతిష్ఠించాలి టీటీడీ అని కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన వర్గాల కోసం బీసీ భవనాలకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకొని బీసీ భవనాలు గతంలో నేను కూడా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుపతిలో ఒక బీసీ భవనాన్ని ఆడ నిర్మాణానికి శ్రీకారం చుట్టి tuda నిధులతో ముప్పై లక్షలు ఖర్చు పెడితే దాన్ని కూడా అర్ధాంతరంగా ఆపేశారు. అదేవిధంగా మా సోదరులు ఎస్సీలకు సంబంధించి జగజ్జీవన్ రామ్ భవన్ నిర్మాణాన్ని కూడా ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టి స్టార్ట్ చేసి దాన్ని ఆపేశారు. అదేవిధంగా నిన్న అంబేద్కర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా అంబేద్కర్ భవనాన్ని కూడా తిరుపతి శ్రీవారి పాదాల చెంత మేము ఏర్పాటు చేయాలనే ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దానిపైన కూడా బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే మా ఎన్డీఏ కూటమి తరపున నేను నేను యాదవ కార్పొరేషన్ చైర్మన్ అయినా కూడా ఆ వర్గాలకన్నీ కూడా కట్టించే విధంగా ముందుకెళ్ళాలి అనే ఒక తీర్మానం ద్వారా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కుల వృత్తులకు సంబంధించి ఏదైతే ఆదరణ పథకం కింద ఈరోజు మీరు చూస్తే వెయ్యి కోట్లు కుల వృత్తులు చేతి వృత్తులు అనేది అనాదిగా కూడా ఈ రాష్ట్రంలో అనాదిగా వస్తున్న కుల వృత్తుల్ని చేతి వృత్తుల్ని గౌరవించి వెయ్యి కోట్లతో ప్రదంగా కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే నారా లోకేష్ గారి పాదయాత్రలో వచ్చిన వినతులన్నీ కూడా స్వీకరించి వారికి ఇచ్చిన హామీలు, నారా లోకేష్ గారి పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నిటినీ నెరవేర్చే దిశగా ఈరోజు ఆదరణ పథకం కింద ఈ యొక్క బీసీలందరికీ కూడా భారీ ఎత్తున కూడా రేపు రాబోయే రోజుల్లో చేతి వృత్తులు కుల వృత్తిదారులకు కూడా వాళ్ళ పనిముట్లు కోరుకున్న పనిముట్లను ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా యాదవ కార్పొరేషన్కి సంబంధించి కూడా ఈ భవనాల విషయం ఒక పక్క పెడితే, ఇంకో పక్క యాదవులకు సంబంధించి ఏదైతే కాటంరాజు భూములు అనేవి బీసీలకు సంబంధించి కాటంరాజు భూములు ఈ ఈ పశు మేతలకు సంబంధించి కానీ ఈ మేకలు పొడి దీని మేతలకు సంబంధించిన భూములు ప్రతి మండలంలో కూడా ఉన్నాయి. ఈ యొక్క భూములకు సం సంబంధించి అన్యాక్రాంతం అయిపోయినాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో యాదవులకు సంబంధించిన ఏవైతే ఈ భూముల్ని మళ్ళీ కూడా జిల్లాల వారీగా కూడా కలెక్టర్లకు డైరెక్షన్ ఇచ్చి ఆ భూములన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో వచ్చే విధంగా తీసుకురావాలని కూడా యాదవ్ కార్పొరేషన్లో నిన్న మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా యాదవులకు సంబంధించి ఏదైతే చిన్నపాటి వ్యాపారాలు, అదే వేరే చిన్నపాటి మినీ డైరీలకు సంబంధించిన లోన్లు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఈ పెంపకాల విషయంలో కూడా ట్వంటీ ప్లస్ వన్ ఒక్కొక్క యూనిట్ని చేసి దానికి కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆ రెండు లక్షల రూపాయల్లో కూడా లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకునే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాన్ని కూడా సత్వరం చేయాలనే దిశగా మేమందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వ పరంగా ఏదైతే బలహీన బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించారో వాళ్ళ ఆశయాలకు మించి పనిచేసే విధంగా ఈరోజు గత పది నెలల్లో కూడా పరిపాలన కొనసాగుతూ ఉంటే ఇవి చూసి భరించలేక ఇలాంటి దేవాలయాలపైన దాడులు చేసిన వ్యక్తులే దేవాలయ ప్రతిష్ఠ గురించి మా మాట్లాడతారు. దేవాలయాలకు అనుసం అనుసంధానంగా ఉన్న గోమాతలను కూడా వదల వీళ్ళ రాజకీయాల కోసం. అందుకని ఇలాంటి చర్యలు మంచివి కాదు. దయచేసి రాజకీయంగా ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ మీరు ఆ రోజమ్మ తల్లి ఎట్టంటే అటు మాట్లాడతారు నోటికు. ఇంకా ఇంకా ఎందుకు తల్లి ఒక బీసీల గురించి చులకనగా మాట్లాడతావు? ఈ విధంగా కరెక్ట్ కాదు. ఇకనైనా తిరుపతి పవిత్రతను కాపాడే దాంట్లో ఖచ్చితంగా కూడా అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతిలో అలజడులు సృష్టించే కార్యక్రమాన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాబోయే రోజుల్లో కఠినంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న కఠినంగా కూడా నిర్ణయాలు ఉంటాయని కూడా హెచ్చరిస్తూ వెంటనే కూడా ఇలా ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ సందర్భంగా కూడా కోరుకుంటాను.
కాదు. ఇకనైనా తిరుపతి పవిత్రతను కాపాడే దాంట్లో ఖచ్చితంగా కూడా అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతిలో అలజడులు సృష్టించే కార్యక్రమాన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాబోయే రోజుల్లో కఠినంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న కఠినంగా కూడా నిర్ణయాలు ఉంటాయని కూడా హెచ్చరిస్తూ.